స్ట్రేచర్ గురించి మాట్లాడి హిట్లర్ ఏమైంది? sonia gandhi గారి కాళ్ళు మొక్కితే telangana ఇస్తే దానికి ముఖ్యమంత్రులైన మీరు స్ట్రేట్.
ఏమన్నా sonia gandhi కాలు మొక్కుతే telangana ఇచ్చిందా? ఎట్టెట్టా మళ్ళీ ఒక్కసారి మాట్లాడన్నది. సరే, కేసీఆర్ మిమ్మల్ని ఏమన్నాడో గత ముఖ్యమంత్రిగా, ఇప్పుడు ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండో మీరు మీరు కొట్టుకోండి, ఒకటి గల్లలో ఒకరు పట్టుకోండి, మాకు సంబంధం లేదు. sonia gandhi కాళ్ళు ఎందుకు పట్టుకుంటారన్నా ఎవరు పట్టుకున్నారు? చనిపోయిన 1400 మంది ఆత్మ బలిదానాలను ఏం చేద్దాం మరి? అదంతా పిచ్చోలే చచ్చిపోయినరా? sonia gandhi ఏమనుకుంటారు గామేమన్నా? గిదేమన్నా ఆమె రాజ్యం అనుకుంటారా భారతదేశం? అమ్మా బాంచన్ని కాల్మొక్త తల్లి నీ దయ తల్లి అనడానికి బరాబర్ రాష్ట్రాన్ని స్తంభింపచేసి, రవాణాను స్తంభింపజేసి, కళాశాలలు ఉద్యమ స్ఫూర్తిగా నిలవుగా నిలిచి, లాఠీ కర్రలు తలిగి బొక్కలిరిగినా, పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టె కోసం ఎతికిన ఒక నాయకుడున్నా మేము ఆత్మ బలిదానం చేసైనా సరే మా ముందు తరాలకు నీళ్లు, నిధులు, నియామకాలు దక్కించాలి అని telangana లో ఉన్న ప్రతి బిడ్డ ఉద్యమిస్తే telangana వచ్చింది.